ఆరణైదో తనము ఏ తోటనుండు, అరుగులలిగే వారి అరచేతనుండు, తీరైన సంపద ఎవరింటనుండు, తీరైన సంపద ఎవరింటనుండు, దినదినము ముగ్గున్న లోగిళ్ళనుండు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ కోలంపోడు, రచన శ్రీమతి కెవి సుమలత, వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
90 కథలు, 100కు పైగా కవితలు, 25 బాలల కథలు రచయిత్రి శ్రీమతి కెవి సుమలత గారి కలం నుంచి జాలువారాయి. సాహో, అక్షరాల తోవ, విశాఖ సంస్కృతి, సహరి పత్రికల కథల పోటీల్లో బహుమతులు గెలుచుకున్నారు. ఈనాడు, సాక్షి, మొలక, సహరి, ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, అమృత కిరణ్, సాహో, హాస్యానందం, సాహితీ కిరణం, స్నేహమాధురి పత్రికల్లో వారి కథలు, కవితలు ప్రచురితమయ్యాయి. అనంతమైన సాహితీ సంద్రంలో తానొక అలుపెరుగని కెరటాన్నని, సాహితీ దప్పిక తీరని కళాన్నని అంటారు తన గురించి రచయిత్రి శ్రీమతి కెవి సుమలత. వారి కథను ఇప్పుడు విందాం.
సింగపూర్ నుండి వచ్చిన ఫ్లైట్ శంషాబాద్ ఎయిర్పోర్టులో తెల్లవారుజామున 4:30 సమయంలో ల్యాండ్ అయింది. రేవతి, ప్రసాద్ ప్రయాణికుల ఆగమన ద్వారం దగ్గర నిలబడి కూతురు రాక కోసం ఎదురు చూస్తున్నారు. అందరూ వచ్చేస్తున్నారు, జాను ఇంకా రావటం లేదేమిటండి అంది రేవతి. లగేజ్ కలెక్ట్ చేసుకోవాలి కదా, వస్తుందిలే, నువ్వు కంగారు పడకు అన్నాడు ప్రసాద్. అందరూ వచ్చేస్తున్నారు, అదిగో మూడో ఎయిర్ బస్ కూడా వచ్చేసింది, జాను ఇందులో వచ్చిందేమో ఆతృత నిండిన స్వరంతో అంది రేవతి. సుమారు ఏడాదిన్నర క్రితం జాహ్నవి సింగపూర్లో ఇంటీరియర్ డిజైనింగ్ చదవడం కోసం వెళ్ళింది. కోర్సు పూర్తయ్యాక ఇప్పుడే ఇండియాకు తిరిగి వస్తోంది. అదుగోనండి మన జాను అంటూ ప్రసాద్ పక్క నుండి ముందుకు వెళ్ళింది రేవతి. హాయ్ అంటూ దూరం నుండే చేతులు ఊపుతూ ట్రాలీ తోసుకుంటూ నవ్వుతూ వస్తోంది జాను. చెమరస్తున్న కళ్ళను తుడుచుకుంటూ ఇంకా ముందుకు పెడుతున్న రేవతి చెయ్యి పట్టుకుని ఆపాడు ప్రసాద్. రేవతి, ఎక్కడికెడుతున్నావు? అలా లోపలికి వెళ్ళకూడదు అన్నాడు ప్రసాద్. ఈలోగా హాయ్ మామ్, హాయ్ డాడ్ అంటూ దగ్గరకు వచ్చింది జాహ్నవి. ఇద్దరు కూతుర్ని గట్టిగా కౌగలించుకుని ముద్దు పెట్టారు. ముగ్గురి కళ్ళల్లోనూ ఆనంద బాష్పాలు నిలిచాయి. ఎంత చిక్కిపోయావు జాను అంది రేవతి. జాను, మీ అమ్మ నీ గురించి మాట్లాడటం మొదలుపెట్టిందంటే ఇప్పుడప్పుడే ఇక్కడి నుంచి కదలదు, కానీ పదండి పెడదాం అన్నాడు ప్రసాద్.
నన్ను చూస్తే మీకు ఎగతాళైపోయింది చిరుకోపంతో అంది రేవతి. ముగ్గురు నవ్వుతూ వెళ్ళి కారెక్కారు. జాహ్నవి ఫ్రంట్ సీట్లో తండ్రి పక్కన కూర్చుంది. రేవతి వెనక సీట్లో కూర్చుంది. వారి కమ్మని కబుర్లతో నవ్వులతో కారు ముందుకు వెళుతోంది. జాను, రేపు మీ అమ్మ నీకు పెద్ద షాక్ ఇవ్వబోతోందిరా అన్నాడు ప్రసాద్. ఏంటి డాడీ అది? ఆశ్చర్యంగా అంది జాహ్నవి. తినబోతూ రుచెందుకు, రేపటిదాకా ఓపిక పట్టు అన్నాడు ప్రసాద్. ఆగలేను, ఏంటో చెప్పమ్మా తల్లి వైపు తిరిగాంది జాహ్నవి. ఏముంది, రేపటి నుంచి నీ జీవితం మంచి మలుపు తిరగబోతోంది నవ్వుతూ అంది రేవతి. సరిగ్గా చెప్పకుండా మీరిద్దరూ నన్ను బాగా సస్పెన్స్లో పెడుతున్నారు బుంగమూతి పెడుతూ అంది జాహ్నవి. జాను, అయితే చిన్న క్లూ ఇస్తాను, చెప్పుకో చూద్దాం. మీ డాడీ నిన్ను ఎలా చూడాలనుకుంటున్నారు అంది రేవతి. డాక్టర్ వెంటనే అంది జాహ్నవి. అప్పుడే సిటీలోకి కారు ప్రవేశించింది. ఉన్నట్టుండి ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలియకుండానే ఎదురుగా వస్తున్న పెద్ద లారీ కారును ఢీకొట్టింది. అయ్యో ఏమై అంటున్న రేవతి మాట మధ్యలోనే ఆగిపోయింది. యాక్సిడెంట్ జరిగింది, కారును గుద్దేసి లారీ వెళ్ళిపోయింది అంటూ పరుగు పరుగున చుట్టుపక్కల జనం చుట్టూ గుమిగూడారు. అయ్యో, కారు నుజ్జునుజ్జయింది, ఇందులో ఎవరెవరున్నారో? కారులో ఎవరో ఉన్నారు, కదలిక లేదు, అంబులెన్స్కి ఫోన్ చేయండి. ఇది మేజర్ యాక్సిడెంట్, ముందు పోలీసులకు ఫోన్ చేయండి. అయ్యవారు వచ్చేదాకా అమావాస్య ఆగుతుందా? ముందు వీళ్ళు బతుకున్నారా లేదో చూద్దాం, అందరూ సాయం పట్టండి. ప్రమాద స్థలానికి చేరిన నలుగురు నాలుగు రకాల మాటలు అంటున్నారు. కారు తలుపులు తెరవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతలో అక్కడికి అంబులెన్సు, పోలీస్ జీపు వచ్చాయి. పోలీసులు కారులో నుండి రక్తసిక్తులైన ప్రసాద్, రేవతి, జాహ్నవిలను బయటకు తీశారు. అంబులెన్స్లో వచ్చిన డాక్టరు వాళ్ళను పరీక్ష చేశారు. ఓ my God, వీళ్ళిద్దరూ స్పాట్ డెత్. ఈ అమ్మాయి కొద్దిగా శ్వాసాడుతోంది, కొన ఊపిరితో కొట్టుకుంటోంది. వెంటనే అంబులెన్స్ ఎక్కించండి, కమాన్ హరియప్ అన్నాడు డాక్టర్. కాంపౌండర్లు జాహ్నవిని స్ట్రెచర్ మీద అంబులెన్స్లోకి ఎక్కించారు. డాక్టర్ సెలైన్ పెట్టాడు. ప్రసాద్, రేవతుల డెడ్ బాడీలను కూడా అంబులెన్స్లోకి ఎక్కించుకుని అక్కడి నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళిపోయారు.
జాహ్నవిని ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఆమె బంధువులు ప్రైవేటు ఆసుపత్రికి మార్చారు. సిటీలోని అతిపెద్ద ఆసుపత్రుల్లో ఒకటైన కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆమెకి సర్జరీ జరుగుతోంది. అప్పటికే టీవీలో, వాట్సాప్ల్లో విషయం తెలిసిన ప్రసాద్ తరఫున బంధువులు, రేవతి తరఫున బంధువులు, వారికి దగ్గర స్నేహితులందరూ అక్కడికి చేరుకున్నారు. ప్రసాద్కి తండ్రి లేడు. తల్లి యశోద మాత్రం అతని దగ్గరే ఉంటోంది. ఒక తమ్ముడున్నాడు. అతడు కుటుంబంతో సహా హైదరాబాదులోనే ఉంటాడు. రేవతికి తల్లిదండ్రులు లేరు. ఒక చెల్లెలు కుటుంబంతో హైదరాబాదులోనే ఉంటుంది. ప్రస్తుతం వాళ్ళందరూ ఆసుపత్రిలోనే ఉన్నారు. ఎంత ఘోరం జరిగిపోయింది. పుణ్య దంపతులు ఒక్కసారే వెళ్ళిపోయారు. కానీ దేవుడు ఈ పెద్దావిడ్ని ఆ పిల్లని అన్యాయం చేశాడు అని బాధపడని వారు లేరక్కడ. ఆసుపత్రి వర్గం ప్రసాద్, రేవతిల మృతదేహాలకు పోస్టుమార్టం చేసి ఫార్మాలిటీస్ పూర్తి చేసి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఐసీయూలో ఉన్న జాహ్నవి పర్యవేక్షణ కోసం నర్సుని ఉంచి అందరూ అంత్యక్రియలకు హాజరయ్యారు. జాహ్నవి దాదాపు 15 రోజుల వరకు కళ్ళు తెరవలేదు. బంధువులంతా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. యశోద ఒక్కతే మనవరాలు ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని ఎదురుచూస్తోంది. నాకంటూ మిగిలింది ఈ బంధమే దేవా, నా ప్రాణం తీసుకుని పిల్లని బతికించు అని ఆసుపత్రిలో గోడకు తల ఆనించి కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థిస్తోంది యశోద. మీ మనవరాలు కళ్ళు తెరిచింది మామగారు, మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు నర్సు వచ్చి చెప్పింది. స్వామి, నా మొర ఆలకించావా? కళ్ళు తుడుచుకుంటూ ఆసుపత్రి చీఫ్ డాక్టర్ గారి గదిలోకి వెళ్ళింది యశోద. రామా, వచ్చి కూర్చోండి అన్నాడు డాక్టర్. డాక్టర్ గారు, మా జానుకి ఇప్పుడు ఎలా ఉంది? గొంతంతా రుద్ధమైంది యశోదకు. అమ్మా, కష్టమైనదైనా మీకు చెప్పక తప్పదు. జాహ్నవికి జ్ఞాపక శక్తి తగ్గింది. అంటే 10 ఏళ్ల క్రితం జరిగినవి మాత్రమే గుర్తున్నాయి. అంటే 10 ఏళ్ల జ్ఞాపక శక్తి పోయింది. ఈ యాక్సిడెంట్ వల్ల ఆమె మెదడుకి చేతికి అనుసంధానం తప్పింది కాబట్టి చెయ్యి పట్టివ్వదు. మీరు జాగ్రత్తగా చూసుకుంటూ వ్యాయామాలు చేయిస్తుంటే క్రమేపీ ఆరోగ్యం మెరుగుపడుతుంది నిదానంగా అన్నాడు డాక్టర్. ఆ మాటలు విన్న యశోద బోరున ఏడ్చింది. అమ్మా, మీకు ఈ వయసులో మోయలేని బరువే, కానీ ఇది దేవుడు పెడుతున్న పరీక్ష అనుకోండి. మీ మనవరాలకి పునర్జన్మ ప్రసాదించండి. జాహ్నవిని రూమ్కి షిఫ్ట్ చేస్తాము, మీరు వెళ్ళి చూడొచ్చు అన్నాడు డాక్టర్.
చేతులు జోడించి లేచింది యశోద. కళ్ళు తెరిచిన జాహ్నవి నాయనమ్మను గుర్తుపట్టింది. కానీ మాట్లాడేంత శక్తి ఆమెలో లేదు. అలా మరో 20 రోజులు గడిచాయి. ఇక జాహ్నవిని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు, ఏదైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ రండి అని యశోదతో అన్నాడు డాక్టర్. డిశ్చార్జ్ అయ్యాక జాహ్నవిని తీసుకుని ఇంటికి వచ్చింది యశోద. అప్పటికే ఆసుపత్రిలో అమ్మా నాన్నల గురించి ప్రశ్నించిన జాహ్నవికి ఏదో ఒకటి చెప్పి దాటవేసింది. కానీ ఇంటికి వచ్చాక జరిగిన నిజం చెప్పింది. ఆ వార్త తట్టుకోలేక జాహ్నవి గుండె పగిలేలా ఏడ్చింది. జాహ్నవి ఆరోగ్య విషయం తెలిసిన తర్వాత బంధువులందరూ దాదాపుగా ఇంటికి రావటం మానేశారు. ఇటు చూస్తే ముసలమ్మ, అటు చూస్తే మతిలేని పిల్ల, వీళ్లను పలకరిస్తే డబ్బు సాయం చేయాల్సి వస్తుందని ఫోన్ చేయటం కూడా తగ్గించేశారు. ఆసుపత్రి ఖర్చులకి ప్రసాద్ ఇన్సూరెన్స్ తాలూకా డబ్బులొచ్చాయి. మందుల కోసం ఇంట్లో బంగారం, బ్యాంక్ బ్యాలెన్సులు ఖాళీ అయ్యాయి. ఇక ఎటు నుండి వచ్చే ఆదాయం లేదు. పిల్లని ఎలా చూసుకోవటమా అని ఆలోచన యశోద మనసును తొలిచేస్తోంది. హైదరాబాదులో ప్రసాద్ ఉంటున్న అపార్ట్మెంట్ని అద్దెకిస్తే 20,000 వస్తాయి. యశోద సొంత ఊరు బోధన్ దగ్గర వర్ని అనే గ్రామంలో ఆమెకు చిన్న పెంకుటిల్లుంది. ప్రస్తుతం అది ఖాళీగానే ఉంది. అక్కడకు వెళ్ళిపోతే ఈ 20,000లో తక్కువ ఖర్చులో ఇల్లు గడుస్తుంది. జాహ్నవికి వైద్యం కూడా చేయించవచ్చని ఆలోచించి వెంటనే అది ఆచరణలో పెట్టింది. జాహ్నవి కొన్ని నెలల పాటు గదికి పరిమితమైంది. తనకు ఎంతో ఇష్టమైన కెమెరాను, కెరియర్ను కూడా మర్చిపోయింది. అన్నీ కోల్పోయినట్టు దిగాలుగా మౌనంగా ఉంటోంది. నానమ్మ, నా చేత్తో గ్లాసు కూడా పట్టుకోలేకపోతున్నాను. చేత్తో తినడానికి కూడా రావటం లేదు. నేనేంటో, నా జీవితం ఏంటో నాకే తెలియడం లేదు. ఈ వయసులో నిన్ను చాలా బాధ పెడుతున్నాను అంటూ ఏడ్చింది జాహ్నవి. నువ్వలా అనకూడదు జాను. కష్టం వచ్చినప్పుడు బెదిరిపోయి దూరంగా పారిపోకూడదమ్మా. నాలో ఊపిరి ఉన్నంతకాలం నీకోసం మృత్యువుతో కూడా పోరాడతాను. నువ్వు బాధపడకుండా నీ జ్ఞాపకాలు వెనక్కు తెచ్చుకునే ప్రయత్నం చేయి. అందుకు నేను నీకు సహాయం చేస్తాను అంటూ ఓదార్చింది యశోద. జాను, ఎంతసేపు అలా చీకట్లోనే మగ్గిపోతావు? కాసేపు అలా బయటకు వచ్చి కూర్చో అందో రోజు యశోద. నానమ్మ బాధపడుతుందని మెల్లిగా వచ్చి బయట కూర్చుంది జాహ్నవి.
అవి సంక్రాంతి రోజులు కావడంతో చుట్టుపక్కల ఇళ్లల్లో ఆడవాళ్లు సాయంత్రం పూట వాకిట్లో పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నారు. తదేకంగా వాళ్ళ చేతుల్ని కింద ముగ్గుని చూస్తోంది జాహ్నవి. యశోద మెదడులో ఒక మెరుపు మెరిసింది. జాను, ఏంటి చూస్తున్నావు? వాళ్ళు ముగ్గు వేస్తున్నారా అంది యశోద. నాన్నమ్మ, ముగ్గు ముగ్గు నేను కూడా వేస్తాను కదూ, నాకు ముగ్గు వేయటం వచ్చు కదూ అంది జాహ్నవి. పిచ్చి తల్లి, వేస్తానా ఏంటి? నువ్వు రోజూ ముగ్గు వేసేదానివి, నీకు ముగ్గు వేయటం బాగా వచ్చు ప్రేమగా జాహ్నవి చెయ్యి నిమురుతూ అంది యశోద. అమ్మ ఎప్పుడూ నువ్వు బాగా ముగ్గు వేస్తావు అనేది. ఏదో జ్ఞాపకాలు మదిలో మెదిలినట్టు అంది జాహ్నవి. అవును, ఇప్పుడు నువ్వు ముగ్గు వేసి చూస్తావా అంది యశోద. వేస్తాను లేచి నిలబడుతూ అంది జాహ్నవి. జాహ్నవి నాన్నమ్మ సహాయంతో ముగ్గు వేయటం మొదలుపెట్టింది. ఒక్కసారే విపరీతమైన నొప్పితో అల్లాడిపోయింది. కానీ నాన్నమ్మ ప్రోత్సాహంతో ఆపకుండా ప్రయత్నం చేసింది. ఈ రోజుకు చాలే జాను, మళ్ళీ రేపు ప్రయత్నించు కాసేపటి తర్వాత ఆపేసింది యశోద. జాహ్నవికి అలా ఒక్క గీత గీయడానికి కొన్ని రోజులు పట్టింది. అయినా పట్టు వదలకుండా ప్రయత్నించింది. కొన్ని రోజులకి చేతికి పట్టు వచ్చింది. ఆ ప్రేరణతో రోజూ సాధన చేసింది. చేతికి పట్టు చిక్కడంతో చిత్రంగా ముగ్గు బాగా వేయటం వచ్చింది. ఇంటి ముందు ఇదివరకటిలాగా రోజుకో ముగ్గు వేస్తోంది. అమ్మా జానమ్మా, నీ ముగ్గు భలే ఉందమ్మా, పాలబ్బాయి దగ్గర నుండి అటూ ఇటూ వెళ్లేవాళ్లందరూ అనేవాళ్ళు. ఆ మాటలకి జాహ్నవి ముఖం వెలిగిపోయింది. ఆమెను చూసి యశోద లోకాన్ని గెలిచినంత సంబరపడిపోయింది. జాహ్నవికి క్రమంగా పోయిన జ్ఞాపకాలు కూడా ఒక్కొక్కటి తిరిగి వస్తున్నాయి. అప్పుడే హైదరాబాద్ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ మాధవ్ నుండి ఫోన్ వచ్చింది. మామగారు, జాహ్నవి ఎలా ఉంది? మందులు జాగ్రత్తగా వాడుతున్నారా అన్నాడు మాధవ్. జానులో చాలా మార్పు వచ్చింది బాబు. తనకిష్టమైన ముగ్గు వేస్తుంటే క్రమంగా చెయ్యి స్వాధీనంలోకి వచ్చింది. ఇప్పుడు తనకు పోయిన జ్ఞాపకాలన్నీ తిరిగి వచ్చాయి ఆనందంగా అంది యశోద. అవునా మామగారు, చాలా మంచి విషయం చెప్పారు ఆనందంగా అన్నాడు మాధవ్. మందులైపోయాయి డాక్టర్ బాబు, నేను వచ్చే వారంలో ఆస్పత్రికి జానుని తీసుకుని వస్తాను అంది యశోద. సరే మామగారు అంటూ ఫోన్ పెట్టేశాడు మాధవ్.
వారం రోజులు గడిచాయి. జాహ్నవిని హైదరాబాద్ ఆసుపత్రిలో డాక్టర్కు చూపించింది యశోద. మార్వలెస్ యశోద గారు, మీరు ఓపిగ్గా డాక్టర్లు చేయలేనిది కూడా చేసి చూపించారు. మీ మనవరాలని మా మందుల కన్నా కూడా మీ సేవలే మామూలు మనిషిని చేశాయి. ఆడవారు సహనంలో భూదేవితో సమానం అన్నది నిజం చేసి చూపించారు అన్నారు చీఫ్ డాక్టర్. జానుని మళ్ళీ మొదటిలా చూడటం కోసమే నా ప్రాణాలు ఉగ్గబట్టుకున్నాను డాక్టర్ బాబు, చెమర్చిన కళ్లతో అంది యశోద. జాను, ఇలాంటి నానమ్మ ఉండటం నీ అదృష్టం నవ్వుతూ అన్నారు డాక్టర్. అవును డాక్టర్ గారు, నిజమే చెప్పారు. నాన్నమ్మ పిరిగ్గా ఏడవకుండా ప్రణాళికాబద్ధంగా ఉన్న డబ్బుతోనే కుటుంబం గడిపింది. నాకు వైద్యం కూడా చేయించింది నాన్నమ్మ చేతులు పట్టుకుని అంది జాహ్నవి. భేష్ జాహ్నవి, ఇప్పుడు నువ్వేదో వెబ్సైట్ పెట్టావని మీ నాన్నమ్మ చెప్పారు, ఏమిటది అన్నారు డాక్టర్ గారు. డాక్టర్ గారు, ముగ్గు మానసిక చికిత్సకి తోడ్పడుతోందని గుర్తించాక దీన్ని అందరికీ చేరువ చేయాలనుకున్నాను. ఇంటి ముందు సాధారణంగా వేసే ముగ్గు వేల మందికి సహాయపడుతుంది అనడంలో సందేహం లేదని జనం కూడా ఒప్పుకున్నారు. అందుకే Insta, యూట్యూబ్లాగా కోళంపోడు అనే పేరుతో వెబ్సైట్ మొదలుపెట్టాను. అందుకే చాలా తక్కువ వ్యవధిలోనే నాకు సబ్స్క్రైబర్లు పెరిగారు అంది జాహ్నవి. జాహ్నవి, మంచి పని చేసావు. నాకు తెలుసు నువ్వు తప్పకుండా సక్సెస్ అవుతావని. ఇంతకీ కోళంపోడు అంటే అర్థం ఏమిటి అన్నాడు డాక్టర్. మలయాళీ భాషలో ముగ్గుల క్షేత్రం అని అర్థం డాక్టర్ గారు నవ్వుతూ అంది జాహ్నవి. సరే జాహ్నవి, నీ వెబ్సైట్ పేరు బాగుంది. నీ ఆరోగ్యం కుదుటపడ్డాక నీతో ఒక విషయం చెప్పాలనుకున్నాను. నీతో మీ తల్లిదండ్రులు నీ పెళ్లి గురించి ఏమైనా చెప్పారా అన్నాడు డాక్టర్. లేదండి, ఏం చెప్పలేదు అని ఒక క్షణం ఆలోచించింది జాహ్నవి. డాక్టర్ గారు, నేను ఇండియాకు వచ్చిన రోజు డాడీ ఏదో చెప్పబోయారు. రేపు నీ జీవితం మంచి మలుపు తిరగబోతోందని అమ్మ కూడా అంది. కానీ ఈలోగా యాక్సిడెంట్ జరిగింది అంది జాహ్నవి. అదే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం. ఈ అబ్బాయి నాకు ఒక్కగానొక్క కొడుకు డాక్టర్ మాధవ్. మ్యారేజ్ బ్యూరో వారి ద్వారా వచ్చిన నీ ఫోటో చూసి మాధవ్ ఇష్టపడ్డాడు. మీ పేరెంట్స్తో మేము మాట్లాడాం. వాళ్ళు కూడా మాధవ్ని ఇష్టపడ్డారు. ఆ రోజు యాక్సిడెంట్ జరగకపోతే మరుసటి రోజు మీ ఇంటికి పెళ్లి చూపులకు వచ్చేవాళ్ళం. కానీ ఈలోగా దేవుడు చిన్న చూపు చూశాడు. మాధవ్ నీ మానసిక స్థితి మెరుగుపడ్డాక నీ అంగీకారం తీసుకుని నీతో ఏడడుగులు నడవాలని ఎదురుచూస్తున్నాడు అన్నాడు డాక్టర్.
ఆ మాటలు వినగానే యశోద ముఖంలో చెప్పలేనంత సంతోషం కనిపించింది. చిన్నప్పటి నుండి డాడీ నేను డాక్టర్ కావాలనుకున్నారు. కానీ నాకు ఇంటీరియర్ డిజైనింగ్ చదవడం పట్ల ఆసక్తి ఉండడంతో ఆయన కోరిక నెరవేరలేదు. ఆ రోజు అమ్మ ఇచ్చిన క్లూ ఇదేనా? రేపు నీ జీవితాన్ని మలుపు తిప్పే రోజు అంది. అవును, ఇదే వాళ్ళు చెప్పబోయారు. అమ్మా నాన్న చూసిన పెళ్లి సంబంధం అన్ని విధాలుగా మంచిది. అందులో తన కోసం డాక్టర్ మాధవ్ ఇన్నాళ్లుగా ఎదురుచూస్తున్నాడు. ఇంకా ఆలోచించడానికి కారణం ఏముంటుంది? లోపల ఆలోచిస్తున్న జాహ్నవి కళ్ళు అనుకోకుండా మాధవ్ చూపులతో కలిసి సిగ్గుతో అంగీకార సూచకంగా అందంగా కిందకి వాలిపోయాయి.
ఆరనైదో తనము ఏ తోట నుండు, అరుగులలిగే వారి అరచేత నుండు, తీరైన సంపద ఎవరింట నుండు, తీరైన సంపద ఎవరింట నుండు, దిన దినము ముగ్గున్న లోగిళ్ళ నుండు.
ఇంతవరకు మీరు శ్రీమతి కెవి సుమలత గారి కథ కోలంపోడు విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.